జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విన్నావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం అలక్ష్యం చేయకూడదు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఆయన నామాన్ని గొప్ప చేయాలన్నా, ఆయనలో మనం ప్రకాశించాలన్నా ముందుగా ఏం చేయాలి? ప్రార్థించాలి, వాక్యం చదవాలి. మరి రెండు పనులు చేశారా? చేయకపోతే తొందరగా ప్రార్థనలు చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ప్రతి ఒక్కరు ప్రయాణంలో దేవుడు కాపుదలు ఉండాలని. అలాగే చాలామంది బిడ్డలు ఇప్పుడు ఐఎస్ఐ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి దేవుడు తోడుండాలని. మరి చాలామంది వాతావరణం చేంజ్ అయింది కాబట్టి బలహీనలు పడుతూ ఉంటున్నారు. వారికి దేవుడు మరి స్వస్థపరచాలని. అంతేకాదండి, గర్భదశలో ప్రతి బిడ్డలకి వారి వారి క్లాసులను పెట్టి ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి. మరి జూన్ పదకొండు వరకు వీళ్ళకి ఎగ్జామ్స్ నడుస్తాయండి. అంతవరకు వీళ్ళని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడు మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మార్కు సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటో అక్షరం. అప్పుడు ఆయన, మీరు ఏకాంతంగా కొద్దిసేపు వచ్చి మీరు ఏకాంతంగా వచ్చి అలసట తీర్చుకోండి ఆ వారితో చెప్పారు. ఎలా అనగా అనేక అనేక వారు వచ్చుతూ పోతూ ఉండడం వల్ల వారికి తినడానికి కూడా ఖాళీ లేకపోవడం వల్ల. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఇదైనా పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ శిష్యులతో చెప్తున్నారు ఏమంటే, మీరు కొద్దిసేపు ఇలా వచ్చి అలసట తీర్చుకోండి అని. ఎందుకు చెప్పారు అని అంటే, వారి దగ్గరికి అనేక వారు వచ్చుతూ పోతుండడం వల్ల వారికి ఆహారం తినడానికి కూడా ఖాళీ లేదు, అందుకు వీరికి చెప్తున్నారు అన్నమాట ఏంటి. కాబట్టి ఏంటంటే, యేసయ్య వెళ్ళిన ప్రతి చోట కూడా వారిని స్వస్థపరిచారు, వారిని ఆదరించారు, వారిని బాగు చేశారు, రోగుల్ని బాగు చేశారు, బలహీనల్ని స్వస్థపరిచారు, గాయపడిన వారిని స్వస్థపరిచారు, గుండె చెదిరిన వారిని బాగు చేశాడు, ఆయన ఆదరించాడు. ఇలా జరుగుతున్న క్రమంలో అనేక వారు వారి వద్దకి వచ్చుతూ వెళుతూ సమయం అంటే అండి. అయితే దేవుడు ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే జాగ్రత్తగా గమనించాలండి. దేవుడికి ఆయనకి చాలా శక్తి ఉంది, జ్ఞానం ఉంది. ఆ శిష్యులకి ఆ శక్తిని ఇవ్వచ్చు ఆయన. హల్లెలూయా. ఆయన ఆ శక్తిని ఇవ్వచ్చు. కానీ ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, గమనిస్తున్నాడు, తన శిష్యులు బలహీన పడుతున్నారు, బలహీన పడుతున్నారు. కానీ ఆయన ఒక్క మాట సెలవిస్తే వారు నూతన శక్తి పొందుకుంటారండి. హల్లెలూయా. కానీ దేవుడు చెప్తున్నారు, మీరు ఇలా రండి, ఇలాగ వచ్చి కొద్దిసేపు మీరు విశ్రాంతి తీసుకోండి అని చెప్తున్నారు వారికి. అంటే సేద తీర్చుకోండి. మనం కూడా పరిచర్లో చాలా కష్టపడతాం. చాలామంది కొంతమంది అతికి కష్టపడుతూ ఉంటారు. అతి చేయకు, మితి చేయి. మితి కూడా ఎలా చేయాలంటే దేవుడు పరిచర్య చెయ్యి, దేవుడితో కలిచుండు, నీ ఆరోగ్యం కూడా చూసుకో. కొంతమంది దేవుణ్ణి పక్కన పెట్టేస్తారు, ఆరోగ్యాన్ని పక్కన పెట్టేస్తారు, అతి చేసుకుంటూ పరిచర్యలోకి వెళ్తారండి. ఇటు వారికి దేవుడి నామానికి అవమానం వస్తుంది తప్ప ఘనత రాదు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. పౌలు గారు పరిచర్యలు ఏం చేశారు? ఆయన ఉపవాసాలు చేశాడు, పరిచర్య చేశారు, దేవుడితో దేవుడితో సావాసనం కలిగి ఉన్నారు కదండి. మనము కూడా అతి చేయకండి. అతి చేసి చాలామంది నష్టపోయిన వారు పరిచారకుల్లో ఉన్నారు, విశ్వాసంలో ఉన్నారు, సేవకులు సేవకురాల్లో కూడా ఉన్నారు. అతి చేయకండి. మీ ఆరోగ్యం కూడా మీ చేతిలోనే పెట్టాడు దేవుడు. నీవు ఆయన కొరకు కష్టపడుతూ నువ్వు అలసిపోయినప్పుడు పునరుద్ధరిస్తాడు ఆయన, మీకు శక్తినిస్తాడు. హల్లెలూయా. అంతవరకు ఎందుకండి, నేనున్నాను, ఇరవై నాలుగు గంటలు పని చేసుకుంటూనే ఉంటాను, దేవుని స్తుతించుకుంటూనే ఉంటాను, నా ఆహారం నేను తీసుకుంటూనే ఉంటాను. నాకు ఉపవాసాలు ఉండాలని నడిపింపు వచ్చినప్పుడు ఉపవాసాలు ఉండిపోతాను. అప్పుడు నాకు దేవుడు శక్తినిస్తాడు, లేనప్పుడు శక్తినిస్తాడు. నేను ఉదయం నుంచి సాయంకాలం వరకు నాకు పని చేయడానికి శక్తిని దేవుడే. ఇలా వాక్యం చెప్పడానికి ఏంటి, ఏ పాటలు పూడ్చుకోవడానికి ఏంటి, ప్రేయర్ గ్రూప్స్ నడిపించుకోవడానికి, కొన్ని గ్రూపుల్లో నేను మెసేజ్ చెప్పడానికి, ఇవన్నీ కోణాలు వాడుకోవడానికి కూడా దేవుడే నాకు వెసులుబాటు ఇస్తున్నాడండి. హల్లెలూయా. నా యజమాని అలక్ష్యం చేయట్లేదు, దేవుడిచ్చిన పని అలక్ష్యం చేయకుండా, ఆయనతో సావాసం అలక్ష్యం చేయకుండా, అన్ని జాగ్రత్తగా బ్యాలెన్స్ చూసుకునే జ్ఞానం కూడా నాకు ఇచ్చి నడిపిస్తున్నాడండి దేవుడు. హల్లెలూయా. యజమాని దగ్గర పని చేసినప్పుడు చాలా ఒత్తిడి వస్తుంది, మీకు తెలిసే ఉంటుంది. మీరు కూడా మీరు మీరు చోట్ల బాసుల దగ్గర పని చేస్తూ ఉండొచ్చు, మీరు ఏ పని చేస్తున్నారో మీకు తెలిసే ఉండొచ్చు కదండి. అలాంటి ఒత్తిళ్ళు కూడా నాకు నెమ్మది పరుస్తున్నాడు దేవుడు.
అన్నిటికీ నేను ఎక్కువగా ఖర్చు పెట్టేది నా నిద్ర సమయం ఖర్చు పెట్టుకుంటాను. ఆ నిద్ర నాకు తక్కువ అవుతుందని కూడా దేవుడు నాకు పగల పడుకోవడానికి కూడా ఎంతో కొంత సమయం ఇస్తున్నాడండి. హల్లెలూయా. ఎందుకంటే నా సమయం దేవుడికి ఖర్చు పెట్టుకుంటున్నాను. దేవుడు ఉదయాన్నే అందరూ వెళ్ళిపోయాక కొద్దిసేపు పడుకోవడానికి నాకు వెసులుబాటు ఇస్తున్నాడండి. చిన్న చితక ఈ పనులు చేసేదానికి దేవుడు నాకు ఇంత చేస్తుంటే దేవుడి పరిచయలో బహుగా వాడబడుతున్న ప్రియ నా దైవ సేవకుల్లారా, సేవకుల్లారా, సహోదరా సహోదరాలా, మీరెవరైనప్పటికీ కూడా దేవుడి పరిచయలో నువ్వు ఎంత నమ్మకంగా ఉంటున్నావు అన్నది కాదు, నువ్వు నీ ఆరోగ్యం ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నావు అన్నది కాదు, దేవుడితో ఎంతగా గడుపుతున్నావు, ఎంతగా గడిపి నీ ఆరోగ్యాన్ని చూసుకుంటూ దేవుడి పరిచర్య చేసుకునేదే కావాలి. ఇక్కడ శిష్యులకు అదే చెప్తున్నాడు. ఇక్కడ మీరు రండి, కొద్దిసేపు వచ్చి సేద తీసుకోండి పక్కకు వచ్చి అని దేవుడు చెప్తున్నాడండి. ఈరోజు నీతో కూడా చెప్తున్నాడు. నువ్వు అసమయం కా సమయం అనక ప్రయాస పడుతున్నావు. నీ ప్రయాసలో దేవుడి ఘనత రావాలి తప్ప అవమానం రాకూడదు. నువ్వు ప్రయాసపడు, పరిచర్య చేయి. పౌలుకిలాగా దేవుడు నీకు ఏదైనా ఒక ముళ్ళు పెట్టాడనుకో, నీకు కానీ నాకు కానీ ఆయన కృపతో బతికేయచ్చు మనం. ఆయన కృపతో మనం బ్రతికేయచ్చండి. ఆయన మనం బలహీన పడతాం, ప్రభా అని అడుగుతాం, వెంటనే కృపనిస్తాడు ఆయన, శక్తిని పొందుకుందాం. ఎక్కడి దాకా ఎందుకండి, నిన్నటి దిన నేను చాలా కడుపు నొప్పితో నేను చాలా సఫర్ అయిపోయాను. ఎంతగా అంటే అంత. దానికి కావాల్సిన ట్యాబ్లెట్ నా దగ్గర ఉంది, కానీ పైకి వెళ్ళి తెచ్చుకోవాలి, వేసుకోవాలి, కానీ శక్తి లేదు. కానీ అలాగే చిన్న పిల్లవాడు వచ్చినప్పుడు వాడికి ఫ్రెషప్ చేయించేసి నేను ట్యాబ్లెట్ వేసిన, ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత కనీసం పది నిమిషాలు పడుకోవాలి. నేను నేనేం చేస్తాను, చంటి పిల్లోడు ఇంట్లో ఎవరు లేరు కదా, బేగా ఆడికి అన్నం పెట్టేద్దామని ట్యాబ్లెట్ వేసుకుని ఆడతో పాటు తోడతో దిగిపోయాను. మొహం తిరిగిపోయింది, ఈ నరాలన్నీ ఒకేసారి సచ్చడిపినట్టు అయిపోయి ఒళ్ళంతా సెవెంట్లు ముద్దలైపోయినాయి. చాలా ఇబ్బంది పడిపోయాను. ప్రభా ప్రభా సహాయం చేతండి అని ఆ మ్యాట్ మీదే వాడికి తినిపించి దగ్గర కళ్ళు తిరిగి పడిపోతే, చిన్న పిల్లవాడు ఏ ఎందుకు పడిపోయింటో కడుపు నొప్పి వచ్చేస్తుంది రా అంటే వాడు గబగబగా వెళ్ళి వంటగదిలోకి, చిన్న ఆరో సంవత్సరం పిల్లవాడండి, పీట అటుకెళ్ళిపోయాడు. గ్లాస్ అందపోయినా సరే గ్లాస్ తీసుకుని మంచిగా పట్టుకుని వచ్చాడు, నువ్వు తాగు తగ్గిపోద్ది నొప్పి అంటే. వాడు స్కూల్ నుంచి రాగానే కడుపు నొప్పి అంటాడు, నువ్వు మంచినీళ్ళు తాగలేదురా అందుకే నీకు కడుపు నొప్పి వచ్చిందిరా అని మేము అంటాం. ఆడికి బుర్రలో బాగా పట్టేసింది ఆ మాట. నాకు కడుపు నొప్పి అనగానే పాపం వంటగదిలోకి వెళ్ళిపోయి మంచిలు తీసుకొచ్చి ఇవ్వగానే చా నాకు దేవుడు నాకు దేవా చిన్న కుర్రాడు ద్వారాగా నాకు ఎంత ప్రేమను చూపించావా ప్రభా అని దేవుని స్తుతించుకున్నానండి.
దేవుని స్తుతించుకున్నాను. నాకు ఎందుకు ప్రభా నేను హెచ్చిపోకుండా నాకు ఈ ముళ్ళును పెట్టు, ఎప్పుడు తీసేస్తావు ప్రభా అని అక్కడే అలా మోకరించి ప్రార్థించుకున్నానండి. దేవుడిని అడిగాను. అలాగా ఒక్కొక్కరికి ఒక ముళ్ళు, ఎందుకంటే మనలో హెచ్చు రాకూడదు. హెచ్చు వస్తే గర్వం వస్తుంది, గర్వం వచ్చిందంటే నాశనం మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రియ నా సహోదరా సహోదరాల, నీ ఆరోగ్యం చూసుకో, టయానికి భోంచే, టయానికి నువ్వు జాగ్రత్తలు తీసుకో, దేవుడి పరిచర్య నమ్మకంగా చే, దేవుడితో కలెక్షన్ ఏ స్థితిలో కూడా కట్ చేయొద్దు. పరిచర్య అయినా కొంచెం తగ్గించుకో, నీ ఆహారం తినడమని లిమిట్గా తిను, కానీ దేవుడితో అతికి చేయి, అతి చేయి. అతి ఎక్కడ చేయాలి మనం? పరిచర్య కాదు, తిండిలో కాదు, దేవుడితో అతి చేయి. అతి తిండి తిన్నా నీకు అనారోగ్యం నష్టం, అతి పరిచర్య చేసుకున్నా నీ ఇబ్బందులు కొని తెచ్చుకుంటావు. కాబట్టి దేవుడితో అతి చెయ్యి, అన్నీ బ్యాలెన్స్గా చేసుకో. ఈ దినం దేవుడు చెప్తున్న మాట నీకు అదే. అలక్ష్యం చేయకు ఏ విషయంలో కూడా. నువ్వు నీ శరీర విషయమే కాదు, నీ ఆత్మ విషయంలోనే కాదు, ప్రభు నీకు ఇచ్చిన పని విషయంలోనే కాదు, లేకపోతే నువ్వు పని చేసే చోట కూడా. మనకి ఉదాహరణకి పౌలు గారే అండి. పౌలు పౌలు గారిని ఎవరు మాదిరిని తీసుకున్నారు? పేతురు గారినా, లేదా మార్కు గారినా, లేదా లోకా గారినా, లేదా తోమా గారిని తీసుకున్నారా? వీళ్ళు ఎవరిని తీసుకోలేదండి. పన్నెండు మంది శిష్యుల్లో, పౌలు పదకొండు మంది శిష్యుల్లో వీళ్ళు ఎవరినైనా మాదిరి తీసుకున్నాడా పౌలు గారు? లేదు. ఏమన్నారు తెలుసా ఆయన పత్రికలో, పౌలు పత్రికలో ఒక మాట ఉంటుంది, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. ఏ నేను పన్నెండు మంది శిష్యులు పోలి నడిచాను, వాళ్ళ తర్వాత నియమించబడ్డాను నేను, వాళ్ళ ప్రార్థన వల్ల నేను ఇలాగ పునరుద్ధరించబడ్డాను, నేను వాళ్ళ పోలి నడిచానని ఎక్కడైనా చెప్పాడండి పౌలు గారు? లేదు. ఆయన మాదిరిని ఎవరిని తీసుకున్నాడంటే ఏసైని తీసుకున్నాడు. మనం కూడా మాదిరిని ఎవరిని తీసుకోవాలంటే ఏసైని తీసుకోవాలి. ఏసై బాటలో నడవాలి. ఆయన అలసట తీర్చుకున్నప్పుడు తీసుకున్నాడు. ఆయన పగలు చాలా శ్రమ పడుతూ ఉండేవాడు, అయినా సరే ఒంటరిగా వెళ్ళిపోయి దేవుడితో సావాసం కలిగి ఉండి ఆయన సేద తీర్చుకుంటూ వచ్చేవారు. శిష్యులు కూడా అక్కడ అదే చెప్తున్నారండి. దేవుడు చాలాసార్లు అలసిపోయేవాడు. ఆయన అలసిపోయేటప్పుడు ఒంటరిగా వెళ్ళి దేవుడితో సావాసం కలిగి ఉండి అక్కడ సేద తీర్చుకునేవాడండి ఆయన. హల్లెలూయా. యేసయ్యకి చుట్టుపక్కల అందరికీ తన అవసరం ఉంది, కానీ తన దేవుడిచ్చిన ఆలయంను కూడా జాగ్రత్త చూసుకోవాలని ఆ విషయం తెలిసింది. కాబట్టే యేసయ్య దగ్గరికి అనేక మంది జనం వచ్చినా, పగలనక రాత్రనక దేవుడి పరిచర్య చేసినా కొద్దిసేపు ఆయన ఒంటరిగా వెళ్ళిపోయి దేవుడితో ప్రార్థించుకొని అక్కడ సేద తీర్చుకునేవాడండి ఆయన. ఇదే మాట మనకు కూడా చెప్తున్నారు. పౌలు గారు కూడా పరిచర్య చేశారు, ఆయన అలాగే సేద తీర్చుకున్నాడు. చూడండి, మనము గుర్రాలు చూడండి, గుర్రాలు వాళ్ళకి గుర్రాలే కాదు, మన పొలంలో ఆవులు మేపితే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి చూడండి, ఆవులు వ్యవసాయం దున్నుతూ దున్నుతూ ఉంటాయి. దున్నిన తర్వాత వాళ్ళకి కొంచెం బ్రేక్ ఇస్తారు ఆవులకి. బ్రేక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆవులు చూడండి, ముందు కొంచెం నీరసంగా దున్నినా సరే ఈ రెస్ట్ తీసుకున్న తర్వాత దున్నితే చూడండి వేగంగా దున్నుతాయండి. నువ్వు ఎప్పుడైతే పని చేసి కొద్ది సేద తీర్చుకొని మళ్ళీ నువ్వు పని చేస్తావో రెండంతలుగా శక్తిని పొందుకుంటావు. హల్లెలూయా. ఈ మాట నేను చెప్పింది కూడా కాదండి, బైబిలే మనకి ఈ దినం చెప్తుందండి, యేసయ్యే మనకు చెప్తున్నారు. మనం పక్షులు, మనం చూడండి, మన జంతువులు ఇంటిని అమ్మ పొలంలో దున్నే ఆవుల్ని కొద్ది రెస్ట్ ఇచ్చి కొంచెం చేస్తే అవి ఎంత చేసుకుంటే. కూలి పనులు చేసే వాళ్ళు చూడండి, వాళ్ళు చక్కగా పనులు చేసుకుంటారు, వస్తారు, చక్కగా తింటారు, ఆ వాళ్ళు పడుకొని మళ్ళీ లెగుతారు. ఎంత శక్తి కలిగి ఉంటారు, ఎంత శక్తి కలిగి ఉంటారు. కొంతమంది చూడండి, అనేక రోగాలు ఈరోజు ఒప్పందం అవడానికి కారణం వాళ్ళు ఉన్న బలహీనలే. చేయవలసిన పనులు చేయకుండా, తినవలసిన సమయంలో తినకుండా అలక్ష్యం చేయడం వల్ల చాలామందికి రోగాలు అధికంగా పెరుగుతూ ఉన్నాయి, అధికంగా పెరుగుతూ ఉన్నాయి. కాదు కాదు, నువ్వు ప్రార్థించు, దేవుడు పరిచర్య చేయి, ఉపవాసాలు ఉండే టైంలో ఉపవాసాలు ఉండు, ఆహారం తీసుకునే టైంలో ఆహారం తీసుకో. ఆ పని జాగ్రత్తగా చేసుకుంటే నీకు ఆరోగ్యంగా ఉంటావు. అంతేకాదు, నువ్వు చేసే పనుల వల్ల దేవుడికి ఎంత అవమానం వస్తుందో ఎప్పుడైనా మీరు గమనించారా? ఎందుకంటే దేవుడు కుమారుడయ్యే ఆయన అవసరతలు అందరికీ అవసరమై ఉంది, కానీ ఆయనే సేద తీర్చుకునేవాడు కదండి. మరి మనము ఈ సేద తీర్చుకునే సమయాన్ని కూడా పక్కకు పెట్టి మనం అతి చేస్తూ ఉంటే కనుక ఎంత నష్టపోతాం. దీన్ని బట్టి మీరు గమనించి మీరు దేని చేయవలసిన పని దాన్ని చేయండి. బ్యాలెన్స్గా చేసుకుంటూ వెళ్తే దేవుడి నమ్మానికి మీ ద్వారాగా ఆయనకి ఘనత వస్తుందండి. హల్లెలూయా. ఘనత వచ్చి రావాలి తప్ప అవమానం రాకూడదు. కాబట్టి అలక్ష్యం చేయకు, భక్తి విషయంలో అలక్ష్యం చేయకు, పని విషయంలో అలక్ష్యం చేయకు, నీవు దేవుడితో సావాసం కలిగి ఉండడం కూడా అలక్ష్యం చేయకు, నీ తిండి విషయంలో కూడా అలక్ష్యం చేయకు, నీ ఆరోగ్య విషయంలో కూడా అలక్ష్యం చేయకు. బ్యాలెన్స్ చూసుకొని సరి చేసుకుని సిద్ధపరచుకో, ప్రార్థన చేసుకోండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాధనైతే ప్రభు మనందరికీ ఈ దినం అనుగ్రహించునుగాక. ఆమెన్.